నీ గుండగాలను లేకపోతే నీ పెంపుడు కుక్కలను పంపించి దాడి చేస్తే బీసీల మీద జరుగుతుంది, ఇంకా ఓసీల మీద జరుగుతుంది, ఇంకా వేరే మీద జరుగుతుంది. ఇట్లా ఈ దాడి చేయటం అనేది ఏం చర్య? ఇది తెలంగాణ కల్చర్ కానే కాదు. ఇది అణచివేత ఉంటే అణచివేతకు ప్రతిరూపంగా ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి. మనకు రజాకార్ల ఉద్యమం వచ్చినప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి పోరాటం చేసారు. ఎప్పుడైనా ఒక ఉద్యమం వస్తే అణచివేయడానికి ఉద్యమాలు తీస్తే ప్రజలు బాధలు గురవుతున్నప్పుడు దాని ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి తప్ప కక్షపూరితమైనటువంటి వాతావరణం తెలంగాణ ప్రజలలో ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా దాడులు చేసి ఏదో అణిచివేస్తామంటే అది మీ భ్రమ, మీ భ్రమ. ఇలా వాళ్ళందరూ తలా ఒక కర్ర తీసుకొని వచ్చి ఉంటే ఎక్కడుంటారని నేను అడుగుతున్నా. నువ్వు, మీ అయ్య, మీ అన్న, మీ బావ, మీ వాళ్ళంతా ఎక్కడుంటారు? మీరు ఇంక పరువు తీసినావు నువ్వు తెలంగాణలో. ఈ అనేక రాష్ట్రాల్లో అగ్గి పుట్టింది నీ ఆ పాదం పెడితే లెగ్, ఐరన్ లెగ్ లాగా నువ్వు ఈడపోయిన లిక్కర్ స్కాము. అసలు టీఆర్జీఎల్లో ఒక తెలంగాణ మహిళ పడడం తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి, సౌత్ ఇండియా చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళ పోయి పరువు తీసినావు నువ్వు. ఇటు ఢిల్లీలో పోయి ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, సిసోడియాను వాళ్ళందరినీ కూడా తీసుకుని వాళ్ళు జైలు వేసి ఇప్పుడు కేరళలో నడుస్తుంది నీ వల్ల. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కూడా అంతా బూడిద అవుతున్నది కదా. ఐరన్ లెగ్ మనిషి నువ్వు, నువ్వేంది మాట్లాడేది, నువ్వేంది ఉద్యమాలు చేసేది? వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే సఫరింగ్ క్లాసెస్ వాళ్ళంతా బాధపడే వర్గాలు, కష్టపడి కాయకష్టం చేసి సంపాదిస్తే మీరు తిన్న వర్గాలు మీరంతా. మీరు ఉద్యమాలు చేయటం విచిత్రంగా ఉంది. అసలు ఏమైనా తెలంగాణ ఉద్యమంలో నువ్వు పాల్గొన్నావా? మీ అన్న పాల్గొన్నాడా? మీ నాన్న ఏదో పెద్ద మనిషిలాగుండి అమాయకులైనటువంటి వాళ్ళు సుమారు 1300 1400 మందిని మరణానికి కారకుడు అయ్యిండు. సరే, అది ఉద్యమం జరిగిపోయింది. ఇంకా మీరు అదేవిధంగా మీ భాష మార్చుకోకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. ఖచ్చితంగా దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి. దాడులకు వ్యతిరేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఏసీపీ తదితర వాళ్ళందరూ రాకపోతే ఇలా తీన్మార్ మల్లన్న హత్యకు గురయ్యేవాడు. కాబట్టి మేము ఈ సందర్భంగా కవితకు తెలియజేసి, కవిత కానీ ఎవరైనా దాడి చేయాలనుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మీరు విరమించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ముందరికి వెళ్ళండి. అంతేగాని మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తాం, కొడతాం, నరుకుతాం, కొడతాం అంటే ఆ రోజులు లేవు ఇప్పుడు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దీనికి బాధ్యులైన వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద ఒకవేళ ఈ విధంగానే కంటిన్యూ చేసినట్టయితే తెలంగాణలో మీకు ఉనికి లేకుండా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.